ఒక క్వశ్చన్ ఉంది సార్, క్వశ్చన్ అడుగుతాను సార్.
ఏం క్వశ్చన్ ఏంటి చెప్పండి.
ఏదో తేడాగా ఉంది.
ముఖ్యమంత్రిగా ఉండగానే రాష్ట్రాన్ని వదిలేశాడు. మీరు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని ఒరిగింది లేదు, ఉన్న డబ్బంతా లూటీ చేసుకుని అక్కడ ఆ డబ్బుని దాచుకుంటా వెళ్ళిపోయాడు అంతే. సిబిఐ ఎంక్వైరీ అయితే బయటకు వస్తుంది కాబట్టి ఏం లేదు అంతే. దానికి వాళ్ళు తెలుసు కదా ఎవరు చేశారు. సిబిఐ కంటే ముందు జగన్మోహన్ రెడ్డికే తెలుసు, అందుకే వేయలేదు.
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూటమి గెలిచినప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలన్నీ చాలా ఉన్నాయని చెప్తున్నారు. ఆయన బెంగళూరు వెళ్ళిపోయారు, అసెంబ్లీ కూడా రావట్లేదు.
అతను ముఖ్యమంత్రిగా ఉండగానే రాష్ట్రాన్ని వదిలేశాడు. మీరు కొత్తగా అడుగుతున్నారు, కొత్తగా ఇప్పుడు అవ్వలేదు ఆయన. గది గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని ఒరిగింది లేదు, ఉన్న డబ్బంతా లూటీ చేసుకుని అక్కడ ఆ డబ్బుని దాచుకుంటా వెళ్ళిపోయాడు అంతే. ఇంకా అంతగానే ఏం లేదు.
అంటే సొంత చెల్లెలు తల్లి కూడా ఆయనకు వ్యతిరేకంగా చెప్తున్నారు కదా సార్. అంటే సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయలేదు అంటారు? వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా ఆయన సీఎం గా ఉండి.
భయం సిబిఐ ఎంక్వైరీ అయితే బయటకు వస్తుంది కాబట్టి ఏం లేదు అంతే. దానికి వాళ్ళు తెలుసు కదా ఎవరు చేశారు. సిబిఐ కంటే ముందు జగన్మోహన్ రెడ్డికే తెలుసు, అందుకే వేయలేదు.
Thank you.